జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో గుండె వైద్య నిపుణులు ప్రభుత్వ ఆసుపత్రిలో ఉండాలని సామాజిక కార్యకర్త సబ్బని వెంకట్ కోరారు. జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిని సామాజిక కార్యకర్త సబ్బని వెంకట్ సందర్శించారు. ఆసుపత్రిలో మౌలిక వసతులు, వైద్య సేవలను గురించి సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వెంకట్ మాట్లాడుతూ జమ్మికుంట ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్య సమస్యలు ఉన్నాయని, ఆసుపత్రిలో పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నా కొన్ని మౌలిక వసతులు లోపించాయన్నారు. విద్య, వైద్య, ఉపాధి రంగాల్లో సేవలు అందుబాటులో ఉంటేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ప్రస్తుత కాలంలో గుండె నొప్పితో చాలా మంది మృత్యువాత పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రులు చొరవ తీసుకుని జమ్మికుంట, హుజూరాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో గుండె వైద్య నిపుణులను నియమించాలని కోరారు.
ప్రెమిసెస్ అంటే పరిసరాలు ఎంత సౌకర్యంగా ఉన్నా కూడా కనీస వసతులు అయితే కొన్ని కొన్ని మిస్ అవుతున్నాయి. నేను ఇంతకుముందు కూడా చెప్పినాను, హుజురాబాద్ నియోజకవర్గంలో కార్డియాలజిస్ట్ అవసరం చాలా ఉన్నది, గుండె వైద్య నిపుణులు. ఇప్పుడు మన అధికార పార్టీ నాయకుడు తుమ్మేటి సమ్మిరెడ్డి చనిపోయింది గుండెపోటుతో. ఆయనకు వచ్చింది ఒక మైనర్ హార్ట్ అటాక్. ఇదే హాస్పిటల్లో కార్డియాలజిస్ట్ ఉంటే ఈరోజు ఆయన మన మధ్యలో ఉండేటోళ్ళు. ఆయనే కాదు, హుజురాబాద్ తీసుకుంటే శ్యామ్ అనే అడ్వకేట్, రిపోర్టర్ కూడా చాలా మంచి మనిషి. ఆయనకు వచ్చింది కూడా ఒక మైనర్ చెస్ట్ పెయిన్, అంటే మామూలు ఛాతీ నొప్పి వచ్చింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత ఆయన చనిపోయారు. కారణం గుండె వైద్య నిపుణులు లేక. నేను మొదటి నుంచి చెప్తున్నా, విద్యా వైద్యం ఉపాధి మీద పనిచేస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాను. ఇప్పుడు విద్య ఉపాధి తీసుకుంటే అది గవర్నమెంట్ పరిధిలో అంశం, వైద్యం తీసుకుంటే ఇక్కడున్న సిస్టమ్. ఇప్పుడు అంతకుముందు పెద్దిరెడ్డి గారు ఉన్నారు, తర్వాత ఈటల రాజేందర్ గారు వచ్చారు, ఇప్పుడు ఇంకో ఆయన వచ్చిండు. ఎవరు వచ్చినా కూడా సిస్టమ్ ప్రాపర్గా మెయింటైన్ చేస్తేనే ఆ కింద ఉన్న పేదవారికి న్యాయం జరుగుతుంది.